కార్డియాలజిస్ట్ అనేసరికి some different kind of questions మేము మిమ్మల్ని అడుగుతూ ఉంటాము. కానీ చాలామందికి బేసిక్ ఆన్సర్స్ కూడా వీటి గురించి తెలియదు అనమాట. లైక్ అంటే చాలామందికి మోర్ క్వశ్చన్స్ లోపల లోపల ఉంటూ ఉంటాయి. So I ask you and అవన్నీ నేను ఈరోజు మీతో క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను.
Absolutely.
So as per some survey, some statistics ప్రకారం ఎవ్రీ 40 సెకండ్స్కి హార్ట్ అటాక్స్ అనేవి వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు. నిజంగానే ఎవ్రీ 40 సెకండ్స్కి హార్ట్ ఎటాక్ రావడం అనేది ఎంతవరకు నిజం? అసలు ఇది ఎక్కడ జరుగుతుంది?
As per statistics, yeah, these are the ఈ స్టడీస్ యూఎస్లో కండక్ట్ చేసినవి. These are not worldwide statistics. ఎందుకంటే ఇండియన్ పాపులేషన్లో ఇంకా ఎంత స్టడీ జరగలేదు. సో ఇట్లాంటి స్టాటిస్టిక్స్ యూజువల్గా యూఎస్లో ఆర్ ఫారిన్ కంట్రీస్లో చేశారు. సో ఎవ్రీ 40 సెకండ్స్ ఒక హార్ట్ ఎటాక్, ఎస్, ట్రూ. అంటే not just that, even world వైడ్గా కూడా the leading killer is cardiac disease. అందరికంటే ఎక్కువ జనాలు చనిపోయేది కార్డియక్ ఇల్నెసెస్ వల్లనే. After natural calamities, next natural calamities కానీ యాక్సిడెంట్స్ కానీ, the leading killer is cardiac illness, following that cancer. Okay, so irrespective of the census, అంటే ఇప్పుడు 40 సెకండ్లకు ఒకళ్ళు అయితే ఏంటి, నిమిషానికి ఒకళ్ళు అయితే ఏంటి, irrespective of that census we're looking only at numbers. కానీ so if there is one cardiac illness, ఒక పర్సన్లో ఒక జబ్బు ఉంది అంటే it's the disease of the entire family, because ఆ పర్సన్ తర్వాత ఎంటైర్ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది.
Yes.
If it is killing one person, it is affecting the entire family. Okay, అది మనకి more important, more than just the numbers.
Yes.
Yes.
Ma'am, కానీ ఇక్కడ జనరల్గా కొన్ని జెనెటికల్గా వచ్చే డిసీజెస్ ఉంటాయి కదా, లైక్ అంటే షుగర్, బీపీ లాంటివి. ఈవెన్ ఇప్పుడు ఈ హార్ట్ అటాక్స్ అనేవి కూడా జెనెటికల్గా వచ్చేవేనా?
అబ్సల్యూట్లీ.
ఓ.
అబ్సల్యూట్లీ. స్ట్రాంగ్ జీన్స్ మన ఫాదర్స్లో కానీ ఫోర్ ఫాదర్స్లో కానీ, or any disease that runs in the family, cardiac illness is no, it is not spared. Okay, అంతెందుకు, జస్ట్ సాటర్డేనే ఒక పేషెంట్ వచ్చారు, 38 years male, active person, he exercises regularly. So cricket ఆడుతూ ఉంటే he had chest discomfort and he came to us. ఈసీజీలో heart attack ఉంది. సో యాంజియోగ్రామ్ చేస్తే ఆల్ త్రీ బ్లడ్ వెజల్స్లో బ్లాక్స్ ఉన్నాయి. ఒక బ్లాక్, ఒక ఆర్టరీ 100% క్లోజ్డ్ ఉంది. ఇంకో రిమైనింగ్ టూ ఆర్టరీస్లో 80%, 90% బ్లాక్స్ ఉన్నాయి. అతని ప్రాపర్ హిస్టరీ తీసుకుంటే తన ఫాదర్, గ్రాండ్ పేరెంట్స్, సో ఫాదర్కి కూడా అరౌండ్ 40 ఇయర్స్కి బైపాస్ సర్జరీ అయింది. వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్, ఇద్దరు గ్రాండ్ పేరెంట్స్ కార్డియక్ ఇల్నెస్తోనే చనిపోయారు. సో ఇతనికి కూడా సివియర్ ట్రిపుల్ వెసల్ డిసీజ్, అంటే అన్ని త్రీ ఆర్టరీస్లో బ్లాక్స్ ఉన్నాయి. సో అతను కూడా సర్జరీకి వెళ్తారు. సో జీన్స్ కానీ, అంటే ఏ జబ్బు అయినా కానీ జెనెటికల్గా ఇన్హెరిట్ అవ్వచ్చు.
సో అతను Fit గా ఉన్నప్పటికీ కూడా?
Okay. చూడ్డానికి ఫిట్గానే ఉన్నారు.
And he's just 38.
He's just 38. చూడ్డానికి ఫిట్గానే ఉన్నారు. He's just 38, but ఫాదర్కి additional risk factor, father is a smoker. So it's kind of double hit. So already genetic predisposition ఉన్న వాళ్ళకి మన లైఫ్ స్టైల్ తోడవుతే, అంటే లైఫ్ స్టైల్ అంటే మన బాడీ హ్యాబిటస్ కానీ, ఒబెసిటీ కానీ, other risk factors, diabetes, hypertension, cholesterol కానీ, ఈ స్మోకింగ్, ఆల్కహాల్, ఈ డ్రగ్స్ ఇవన్నీ తోడైతే సో ఆ డిసీజ్ ఇంకా కూడా ఎర్లీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. Okay,
Okay. So it is completely based on habits అనమాట.
exactly. So at least thing ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, జెనెటిక్గా మనకి ఒక 20% ప్రిడిస్పోజిషన్ ఉందనుకోండి, rest of the 80% is still in our hands.
okay.
అంటే ఎట్లయినా వచ్చేది ఉంటే మనం ఏం చేసినా వస్తుంది కదా అనుకుంటే, no, it's not that.
Exactly.
ఏ డిసీజెస్కైనా, ఏ డిసీజ్ అంటే ఈవెన్ క్యాన్సర్లో కూడా ఒకటే ప్యాథాలజీ ఉండదు, మల్టిపుల్ ప్యాథాలజీస్ ఉంటాయి, అంటే మల్టిపుల్ మెకానిజమ్స్ ఉంటాయి. So multiple hits, multiple insults to a body or in organ, అప్పుడే మనకి డిసీజ్ మేనిఫెస్ట్ అవుతుంది. సో అట్లీస్ట్ ఫ్యామిలీ history ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి.
Okay.
So that is the reason నేను ఆ పేషెంట్కి genetics అడ్వైస్ చేశాను. అంటే హోల్ జీనోమ్ సీక్వెన్సింగ్, అంటే DNA study చేస్తామన్నమాట, ఎక్కడైతే పాసిబిలిటీ ఉంది అని. Not just him, I asked వాళ్ళ సిబ్లింగ్కి కూడా, వాళ్ళ తమ్ముడికి కూడా సేమ్ కార్డియోజెనెటిక్స్ జీన్స్ ఎగ్జామిన్ చేయాలని అడ్వైస్ చేశాను. Because already 2 జనరేషన్స్లో ఉంది, this is the third generation in a sequence. So ఇతనికి వాళ్ళ తమ్ముడికి ఇద్దరికి, because at least వాళ్ళ 4 జనరేషన్ నెక్స్ట్ జనరేషన్స్కి కూడా రిస్క్ ఎంత ఉంది మనకు తెలుస్తుంది, రైట్? దాన్ని బట్టి ఏంటి అంటే మేము ఆస్క్ అంటే చేస్తే ఏంటి, ఆల్రెడీ జబ్బు వచ్చింది కదా అని. సో ఇతను కాకుండా అట్లీస్ట్ వాళ్ళ తమ్ముడు ఇంకా మేనిఫెస్ట్ అవ్వలేదు, ఒకవేళ అతనికి కూడా రిస్క్ ఉందనుకోండి, ఫస్ట్ నుంచే అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ టైట్ కంట్రోల్లో పెడతాం. బాడీ మాస్ ఇండెక్స్ కానీ, బాడీ వెయిట్ కానీ, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా కానీ, ఆర్ షుగర్, బీపీ అన్నీ కంట్రోల్లో పెట్టుకోవడానికి చూస్తాం. Is also smoker, brother smokes occasionally. So ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకుంటాం. So we will know, we can prognosticate, we can foresee things, వచ్చే ఛాన్స్ ఉందా లేదా. ఎందుకంటే జీన్స్ genetics త్రూ వస్తుంది, కానీ అందరిలో 100% మేనిఫెస్ట్ అవ్వాలని లేదు. డామినెంట్ జీన్స్ అయినా కానీ 50% వచ్చే ఛాన్స్ ఉంటుంది.
మీరు చెప్పేది ఇప్పుడు ఫాదర్‌కి గానీ, ఫోర్ ఫాదర్స్‌లో ఎవరికైనా గానీ అని చెప్పేసి చెప్తున్నారు. కానీ మేనమామ, మదర్ వాళ్ళ బ్రదర్స్ ఎవరైనా కానీ అయితే వాళ్ళ నుంచి వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ ఉన్నా కానీ అది కూడా వచ్చే chances ఉంటుందా?
యా, అవును అవును అవును, blood related, blood related, blood related, close relations కదా.
Blood related, exactly. So that is also welcome. Because ఏంటంటే నేను పర్సనల్‌గా కొంతమందిని చూశాను రీసెంట్ టైమ్స్‌లో. 35 is very too young. So 35 ఇయర్స్‌కి సడన్గా మార్నింగ్ పడుకొని నిద్రలోనే తనకి హార్ట్ అటాక్ రావడం, అది తెలుసుకోలేకపోవడం, ఏదో పెయిన్ వస్తుందని చెప్పేసి పడుకొని లేచి ఏదో ఈనో తాగేసి పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చూస్తే he's no more.
Is no more.
So హాస్పిటల్కి తీసుకువెళ్ళి అసలు ఏంటి ప్రాబ్లమ్ అని చెప్పేసి చెక్ చేపిస్తుంటే he's no more, but maybe heart attack it is. అంటే అసలు అది రియల్లీ వెరీ షాక్ అనమాట మా అందరికీ. ఎందుకు ఇలా అంటే సేమ్ వాళ్ళ మేనమామ ఎవరైతే ఉన్నారో అదే ఏజ్లో సేమ్ అదే జరిగిందంట. సో అది పాసిబుల్ ఉందా అలాగా?
Yes, first degree relatives, First degree మేనమామ అంటే బ్లడ్ రిలేటెడే కదా.
okay.
Mother sibling.
Yes.
Yes, first degree relatives.
So possibilities is there.
Yes.
Okay.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.